Congress party ఇచ్చిన ఎన్నికల మేనిఫెస్టోలో రైతుల సమస్యలను పరిష్కరించలేదని చెప్తూ నిరసిస్తూ కోరుట్ల నుంచి జగిత్యాల వరకు పాదయాత్ర చేస్తున్నారు కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్. ఇప్పుడే ప్రారంభమైంది, ఇప్పటి వరకు మోహన్ రావుపేటకు చేరుకుంటుంది. వారిని కొన్ని ప్రశ్నలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు పాదయాత్ర ఎందుకు చేస్తున్నారు, ఏంటి?
ప్రభుత్వం గత 10 సంవత్సరాల నుంచి కేసీఆర్ గారు రైతుని రాజు చేయాలని చెప్పి ఎన్నో కష్టాలు పడి వాళ్ళకి 24 గంటల కరెంటు, రైతు బంధు, వాళ్ళకు రుణమాఫీలు, వాళ్ళ వరి కొనుగోలు టైంకి వరి కొనుగోలు, ఇవన్నీ కేసీఆర్ గారు చేస్తే ఈ ప్రభుత్వం వచ్చి 11 నెలలైంది. ఇప్పటి వరకు కూడా కేసీఆర్ గారు తీసుకొచ్చిన అగ్రికల్చర్ పాలసీని కూడా సక్రమంగా నిర్వహించలేకపోతా ఉన్నారు. ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా మా రైతులకు రావాల్సిన రైతు బంధు ఇప్పటి వరకు ఇవ్వలేదు. యాసంగి పంట ఆల్రెడీ పొలాలు వేయడం మొదలుపెట్టిన రైతులు ఇప్పటి వరకు కూడా ఇంకా యాసంగి పంట రావాల్సిన రైతు బంధు గురించి ఇప్పటి వరకు ఒక మాట లేదు. ఈ ప్రభుత్వం కంప్లీట్లీ రైతుల గురించి కనీసం ముఖ్యమంత్రి గారు ఇప్పటి వరకు కూడా రివ్యూ మీటింగ్ కూడా పెట్టలేనంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఈ రాష్ట్రం ఉంది. కాబట్టి ఈ ముఖ్యమంత్రి గారు నేను కోరేది ఒకటే, వెంటనే రైతులకు రావాల్సిన రైతు బంధు ఇవ్వండి. ఇప్పుడే మీరు చూశారు అక్కడ కల్లాల దగ్గర నెల రోజులైంది వాళ్ళు వరి పోసుకొని, ఇప్పటి వరకు నెల తర్వాత కూడా వరి కొనుగోలు అవ్వలేదంటే ఈ ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఆగస్టు నెలలో అప్పటికి రైస్ మిల్ అలాట్మెంట్ జరిగి రైతులందరూ కూడా ఎప్పుడు వస్తే అప్పుడు వెంటనే వరి కొనుగోలు జరిగేది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన నవంబర్ 2వ వారంలో కూడా కనీసం రైస్ మిల్ అలాట్మెంట్ కూడా జరగలేదు. ఇంకా రైతులకు వీళ్ళు ప్రామిస్ చేసినటువంటి బోనస్ మొత్తానికి బోగస్ అయిపోయింది. ఒక్క రూపాయి కూడా బోనస్ ఒక్క రైతుకు కూడా ఇప్పటి వరకు రాష్ట్రం మొత్తంలో ఒక్క రైతుకు కూడా బోనస్ రాలేదు. అందుకొరకు నిరసనగా, దానికంటే ఇంపార్టెంట్ ప్రభుత్వానికి ఇంకా 4 సంవత్సరాలు ఉంది, ఇంకా రైతుల్ని గోస పెట్టుకోవద్దని చెప్పి రిక్వెస్ట్ చేయడానికి ఈ పాదయాత్ర చేస్తా ఉన్నాం.
గత బీఆర్ఎస్ సర్కారులో రుణమాఫీ చేస్తే అది కేవలం వడ్డీ మాఫీ జరిగింది, విడతల వారీగా చేశారని. ఇప్పుడు చేస్తున్న కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ అనేది స్వచ్ఛమైన రుణమాఫీ అని చెప్పేసి కాంగ్రెస్ నేతలు విమర్శిస్తున్నారు. అంటే గతంలో మీరు విడతల వారీగా చేశారు, ఓన్లీ అది వడ్డీకే మాఫీ అయిందని అంటున్నారు. దీన్ని మీరేమంటారు?
కేసీఆర్ గారు ఆ రోజు కూడా క్లియర్గా చెప్పారు, అసెంబ్లీలో కూడా చెప్పారు, మన ఆర్థిక పరిస్థితి ఏంటి, మన ఎట్లా ఈ రుణమాఫీ ఎట్లా చేస్తా అని కూడా కేసీఆర్ గారు మొదటిసారి చెప్పారు, రెండోసారి కూడా క్లియర్గా చెప్పారు. కేసీఆర్ గారు ఎప్పుడు ఒక బాధ్యతతో మాటలు మాట్లాడతారు, ఈ ప్రభుత్వానికి ఏమో బాధ్యత రహితంగా మాట్లాడతారు. ఆ రోజు కేసీఆర్ గారు చెప్పింది ఇదే, ఒకేసారి రుణమాఫీ చేయడము మన ఆర్థికంగా మన రాష్ట్రానికి కష్టమవుతుంది అని చెప్పి చేసి ప్రతి ఒక్కసారి అంటే నాలుగు పర్యాయాలు 1 లక్ష రూపాయల రుణమాఫీ, రెండోసారి కూడా 75,000 వరకు రుణమాఫీ చేశారు. ఆ రోజు కేసీఆర్ గారు క్లియర్గా చెప్పారు, నేను ఇలానే ఇస్తాను ఎందుకంటే మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అది అని చెప్పేసి. ఇవాళ ఈ ప్రభుత్వం ఎప్పటి నుంచి అది వచ్చిందో బాధ్యత రహితంగా వాళ్ళే చెప్పిన రైతులకి డిసెంబర్ 9 అన్నారు, డిసెంబర్ 9 తర్వాత ఆగస్ట్ 15 అన్నారు. రైతులు చెప్పులు అరిగేలా తిరుగుతున్నారు తప్ప వాళ్ళు ఇప్పటివరకు రుణమాఫీ చేయలేదు, భవిష్యత్తులో చేయరని చెప్పి అనిపిస్తా ఉంది. దానికంటే ముఖ్యంగా కేసీఆర్ గారు అసలు విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. రైతు బంధు కేసీఆర్ గారు చెప్పలేదు ఏ రోజు, ఏ ఎలక్షన్ మేనిఫెస్టోలో రైతు బంధు చెప్పలేదు. ఆ రోజు 11 పర్యాయాలు కేసీఆర్ గారు కరోనా కష్టకాలంలో 2 సంవత్సరాలు కరోనా, ఆ రోజు ప్రభుత్వానికి ఆదాయం లేనప్పుడు కూడా కేసీఆర్ గారు మాత్రం రైతులకు ఒక్క రోజు కూడా రైతు బంధు ఆపకుండా రైతు బంధు ఇచ్చారు కేసీఆర్ గారు. అది కేసీఆర్ గారికి ఈ ప్రభుత్వానికి ఉన్న తేడా.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను పూర్తి స్థాయిలో అమలు చేయాలని చెప్పి, రైతులకు రుణమాఫీని వెంటనే అమలు చేయాలని, బోనస్ ఇస్తా అని చెప్పారు, బోనస్ కూడా వెంటనే అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ పాదయాత్ర జగిత్యాల కలెక్టరేట్ వరకు కొనసాగుతుందని.